జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు, ఉద్యమ నాయకులకు ముందుగా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, తెలంగాణ ప్రజా ఫ్రంట్ తెలంగాణ ఉద్యమం కోసం అనేక కష్టాలను నష్టాలను పడుతూ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రజా ఫ్రంట్ తమ కీలక పాత్రను పోషించి ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని, ఎన్నో అవకతవకలను నిర్బంధాలను ఎన్నుకొని ఆటుపోట్లను అధిగమిస్తూ శత్రువు నిర్బంధంలో అనేక మంది మిత్రులు జైలుకు పోయి చివరిగా తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఇక లేదు, తెలంగాణ ప్రజా ఫ్రంట్ కొనసాగదు అనేటువంటి తరుణంలో ఒక నాలుగైదు సంవత్సరాలు అనేక రూపాలలో అనేక ప్రజా సంఘాలతో కలిసి కొంతమంది పనిచేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఏదో ఒక రూపంగా తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఉందనేటువంటి సందర్భంలో కూడా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందులో భాగంగానే తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఆదివాసుల హక్కుల కోసం కానీ, పోడు భూముల కోసం కానీ అనేక ఉద్యమాలలో ఉద్యమాలు ఏ రకంగా ప్రజలు కోరుకుంటే ఆ రకంగా ప్రజలకు అనుకూలంగా చేసినటువంటి సందర్భాలు తెలంగాణ ప్రజా ఫ్రంట్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రజా ఫ్రంట్ హైదరాబాద్లో ఒక మీటింగ్ పెడదామని అనుకోని ఇవాళ అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి అన్ని జిల్లా కమిటీ నాయకులకు, కోకన్వీనర్లకు, రాష్ట్ర నాయకత్వాన్ని అందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి వక్తలు తర్వాత నాయకుల్ని ఆహ్వానించడం జరుగుతుంది. అందులో భాగంగానే తెలంగాణ ప్రజా ఫ్రంట్ రాష్ట్ర కన్వీనరు నాగభూషణం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ప్రొఫెసర్ హరగోపాల్ సారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వస్తారు సారు, కొద్ది టైం ఇచ్చిండు, వచ్చేస్తాడు. అదేవిధంగా ప్రొఫెసర్ కాసిం సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సిఎల్సి రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సీనియర్ జర్నలిస్టు పాశం యాదగిరి సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా ప్రజాఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ నరసింహారెడ్డి సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నరసింహారెడ్డి సార్ని. ప్రజాఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనరు రామాదేవి అక్కను కూడా రామాదేవి అక్కను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రజాఫ్రంట్ రాష్ట్ర కన్వీనరు సత్తయ్య సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సత్తయ్య సారు. ప్రజాఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ నాగన్నను కూడా, అంబటి నాగన్నను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరు నా అమ్మన్న అమ్మన్నను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అమ్మన్న అమ్మన్న. అదేవిధంగా ప్రజాఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ రామారావు సార్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కో కోరుచున్నాం. ప్రజాఫ్రంట్ రాష్ట్ర నాయకులు ప్రభాకర్ అన్నను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రభాకర్ అన్నను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ సభను మన రాష్ట్ర కన్వీనరు భూషణం గారిని కొనసాగించవలసిందిగా కోరుచున్నాం.